పోస్ట్లో జాయిన్ అయ్యారు మొన్న డిఎస్సి ఇరవై ఇరవై నాలుగు లోపల. వారు మహబూబాబాద్ జిల్లా ఎస్జిటి లోపల ట్వెల్త్ ర్యాంక్ సాధించారు. అంతేకాకుండా వారు ఎస్ఏ సెకండ్ ర్యాంక్ కూడా, ఎస్ఏ సోషల్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. మరి ఎస్ఏ సోషల్లో జాయిన్ కాలేదు, మరి ఎందుకు జాయిన్ కాలేదు వారిని అడిగి తెలుసుకుందాం. ఏదైనా వారు సాధించిందంటే చాలా గ్రేటు. అమ్మ చామంతి, మీరు ఎట్లా సాధించారు, మీ జర్నీ ఏంటిది, మన మిత్రులతోటి షేర్ చేసుకోవాలని కోరుతున్నా చిన్న.
Okay sir. అందరికీ నమస్కారం సార్. సార్ నేను మహబా మహబూబాబాద్ జిల్లా సార్ మాది. నేను నేటివ్ డిస్ట్రిక్ట్ మహబూబాబాద్. కాకపోతే ఇన్ని రోజులు కరీంనగర్‌లో ఉన్నాం సార్ మేము. నా డీఎస్సీ మొత్తం అక్కడే ప్రిపేర్ అయినా సార్ నేను. అక్కడ లైబ్రరీలోనే ప్రిపేర్ అయినా సార్. మొత్తం కరీంనగర్ లైబ్రరీలో ప్రిపేర్ అయినా సార్. అప్పుడు సెవెంటీన్ డీఎస్సీలో మా డిస్ట్రిక్ట్‌లో పోస్టులు లేక మిస్ అయింది సార్ అది. ఎయిటీ ఎయిటీన్‌లో మిస్ అయింది. అప్పుడు అసలు నాన్ లోకల్‌లో ట్వంటీ పర్సెంట్ ఉంటదని కూడా మాకు తెలవదు సార్. ఇన్ని పోస్టులు ఉంటాయి. కేటగిరీలో కూడా ట్వంటీ పర్సెంట్ వస్తది అనేది తెలవక ప్రిపేర్ కాలేదు సార్. అప్పుడు చిన్న పాప ఉండే. అక్కడ మిస్ అయింది సార్ అది. మిస్ అయిన తర్వాత చాలా ఫెయిల్ చూసిన సార్ నేను జీవితంలో మస్తు ఫెయిల్యూర్ సార్. ఆహ్, వీఆర్‌ఓ మిస్ అయింది. అప్పుడు గ్రూప్ ఫోర్ మిస్ అయింది. మళ్ళీ మొన్న గ్రూప్ ఫోర్‌లో లిస్ట్ త్రీలో సెలెక్ట్ కానీ ఇంకా రిజల్ట్ రాలేదు సార్ అది. ట్వంటీ టూ నుంచి ప్రిపేర్ అయినా సార్. టెట్‌లో ఒక నాలుగైదు టెట్లు రాసిన సార్. ఫస్ట్ సిక్స్టీన్‌లో రాసినప్పుడు వన్ నాట్ త్రీ వచ్చినాయి సార్. తర్వాత ఒక డిఎస్సిలో టెట్‌లో హండ్రెడ్ వచ్చినాయి సార్. మొన్న టెట్‌లో మొన్న మే మే జూన్ మే జూన్‌లో రాసినాం కదా సార్. ఆ టెట్‌లో వన్ ట్వంటీ నైన్ వచ్చినాయి సార్. పేపర్ టూలో వన్ ట్వంటీ ఫోర్ వచ్చినాయి సార్ టెట్. అట్లా పేపర్ టూలో బాగానే ఉంది స్కోరు. అంటే అప్పుడు బీఈడీ ఇంకా కంప్లీట్ కాలేదు సార్ నాది. సెకండ్ ఇయర్‌లో ఉన్నప్పుడు ఛాన్స్ ఇచ్చిర్రు కదా సార్. అప్పుడు రాసిన సార్. స్కూల్ ఆఫ్ సోషల్‌కి ఇగ ఎస్‌జిటి ప్రిపేర్ అయ్యి రాసిన సార్. అట్లా కొంచెం సైకాలజీ గాని, తెలుగు, ఇంగ్లీష్, సోషల్. ఆ! ఎస్‌జిటి సోషలే చదివి రాసిన సార్ టెట్‌లో. వన్ ట్వంటీ ఫోర్ వచ్చినాయి సార్ ఫస్ట్ అటెంప్ట్‌లోనే పేపర్ టూలో. అయితే చ అట్లా పేపర్ టూలో కూడా వచ్చినాయి కదా! అది అది డీఎస్సీ కూడా చదువు అనంటే చదివినా సార్. ర్యాంక్ వచ్చింది కానీ అప్పటికి నాది ఫోర్త్ సెమిస్టర్ కంప్లీట్ కాలేదు సార్ బీఈడీ. అందుకే జాబ్ రిజెక్ట్ అయింది sir. S G T to twelfth rank వచ్చింది. ఇందులో సెలెక్ట్ అయినా జా జాయిన్ అయినా సార్ మహబూబాబాద్‌లోనే లోకల్‌లో.
Okay, very good. విన్నారు కదా చామంతి వారు చెప్పింది వాయిస్ అంటే ఎవరికైనా వినకపోతే అమ్మాయి ఏమని చెప్తున్నారంటే బీడీ రిజల్ట్స్ రాలేదట. రిజల్ట్స్ రానందువల్ల వారికి ఏమైంది అంటే సోషల్ సెకండ్ ర్యాంక్ వచ్చింది, డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంకు. కానీ రిజల్ట్స్ రానందువల్ల వారికి పోస్ట్ రాలేదు. కానీ ఎస్జిటిలో కూడా ట్వెల్త్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు ఎస్జిటిగా వారు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. ఒకసారి మీ మార్క్స్ అట్లా చెప్పండి, ఎట్లా వచ్చినాయి మీ మార్క్స్ వివరాలు చెప్పరా? మళ్ళీ ఒకసారి టెట్ చెప్పండి, పేపర్ వన్ తర్వాత పేపర్ టూ చెప్తారు.
Paper one TET paper వన్లో one twenty nine sir.
హుహు.
Paper టూలో social studies one twenty four sir టెట్లో.
హుహు.
డిఎస్సిలో S G T eighty marks sir. School assistant seventy two marks sir.
Okay. Okay. So మొదట ఎస్జిటి గురించి మాట్లాడదాం, తర్వాత స్కూల్ అసిస్టెంట్కి వద్దాం. అయితే మీకు ఆల్రెడీ వన్ ట్వంటీ నైన్ వచ్చాయి కదా చిన్ను, మార్క్స్ మనకు టెట్లో పేపర్ వన్లో వచ్చాయి కదా.
Sir.
అంటే ఇంతకుముందు చెప్పారు, మళ్ళొకసారి చెప్పండి. అంటే ఎన్నిసార్లు టెట్ రాశారు, ఎప్పుడు వన్ ట్వంటీ నైన్ వచ్చాయి?
టెట్ ఫోర్ టైమ్స్ రాసిన సార్ నేను. సిక్స్టీన్ నుంచి రాస్తూనే ఉన్నా సార్ నేను టెట్. ఫస్ట్ టెట్లో సిక్స్ సిక్స్టీన్ టెట్లో వన్ నాట్ నైన్ సార్. సెవెంటీన్లో హండ్రెడే వచ్చినాయి సార్. అప్పుడు ప్రెగ్నెన్సీ ఉండే రాయలేకపోయినా సార్, హండ్రెడే వచ్చినాయి. మళ్ళీ ట్వంటీ వన్లో పడింది కదా సార్ టెట్, అప్పుడు తక్కువనే వచ్చినాయి సార్, నైంటీ నైన్ ఎంతో వచ్చినాయి. మొన్న టెట్లోనే వన్ ట్వంటీ నైన్ వచ్చినాయి సార్. స్కూల్ అసిస్టెంట్ అయితే వన్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ అటెంప్టే సార్ అది.
ఓకే. ఓకే. చాలా గ్రేట్. అయితే ఇంకొక ప్రశ్న ఇప్పుడు కూడా, ఎందుకంటే టెట్ ఆల్రెడీ పడ్డది కదా, ఇప్పుడు టెట్ పడ్డది.
అవును సార్.
అయితే ఆల్రెడీ మన వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు మామూలుగా, మరి చాలా కొంచెం సందిగ్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు టెట్ పడ్డది కదా, రాస్తే మంచిదా ఎట్లా అనేది కొంచెం ఆలోచన, వాళ్ళకి ఏమన్నా మీ ఐడియాని షేర్ చేస్తారా?
సార్ టెట్ అంటే తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ రాయాలి సార్. ఎక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు కూడా రాస్తేనే బెటర్ సార్. ఒక వన్ మార్క్ పెరిగినా కూడా మనకు డిఎస్సిలో పాయింట్ వన్ మార్క్ కూడా ఇంపార్టెంటే కదా సార్. కంపల్సరీ రాయాలి సార్, టెట్ అయితే రాయాలి. పేపర్ ఎట్లా వచ్చేది తెలియదు కదా సార్. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ఏ క్వశ్చన్ ఎక్కడి నుంచి అయినా అడుగుతున్నాడు కాబట్టి క్వశ్చనింగ్ అయినా తెలుస్తుంది సార్ మనకు. పేపర్లు కూడా లేవు కదా సార్. ఇప్పుడు ఆఫ్లైన్ అయితే మనం ఈ పేపర్ ఈ క్వశ్చన్ వచ్చిందని చూసుకోవడానికి ఉంటుంది, కానీ ఆన్లైన్ కాబట్టి రాయడమే బెటర్ సార్.
ఓకే, అదొకటి, అదొక ఏరియా. మీరు డిఎస్సికి ఎట్లా ప్రిపేర్ అయ్యారు అంటే పేపర్ వన్ గురించి మా మాట్లాడుతున్నాము. అంటే ఎస్జిటి ఏదైతే మీరు పోస్ట్ ఎంపికయ్యారో ఎట్లా వచ్చినాయి మార్క్స్, కొంచెం ఏమైనా ఐడియా ఉందా అమ్మా? తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ అట్లా ఏమైనా చెప్పగలుగుతారా? ఐడియా ఉందా? చూసుకున్నారా మీరు? వీలు పడ్డదా?
చూసుకున్నానంత అంటే తెలుగులో ఎక్కువ పోలేదు సార్ నాకు, ఇంగ్లీష్లో పోయినాయి సార్. ఫోర్ ఫోర్ ఫైవ్ పోయినాయి సార్.
ఓకే.
మ్యాథ్స్లో ఒక టూ మార్క్స్, టూ అంటే వన్ మార్క్ పోయింది సార్ మ్యాథ్స్లో.
మ్మ్హ.
మ్యాథ్స్లో టూ మార్క్స్ వరకు పోయినాయి సార్.
ఎందులో?
Social one mark.
Okay. Okay. ఆహా. మీరు ఏంటిది ఎంపీసా, మ్యాథమెటిక్సా? మీరు బ్యాక్గ్రౌండ్ ఏంది మీది? ఇంటర్
ఇంటర్ మ్యాథమెటిక్సే కానీ నేను డిగ్రీ బిఏ చేసిన సార్, ఓపెన్ డిగ్రీ చేసిన సార్ బిఏ.
ఓకే.
అందుకే ఇక సోషల్ బీఈడీలో సోషల్ తీసుకున్నా సార్.
Okay. Okay. Okay.
అన్ని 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 సబ్జెక్టులు టచ్ ఉన్నాయి సార్ నాకు.
మ్మ్హ. అట్లనా? ఓకే, గ్రేట్.
సో ఎట్లా ప్రిపేర్ అయ్యారు? టెక్స్ట్ బుక్స్ ఏం చదివారు? కాంటెంట్కి ఏం చదివారు? పెడగాజికి ఏం చదివారు? ఎస్జిటి.
కంటెంట్ అయితే మొత్తం టెక్స్ట్ బుక్లే సార్, ఇక వేరే చదవలేదు సార్. టెక్స్ట్ బుక్లో చదివినా సార్. ఫిఫ్టీన్లో నేను అవనిగడ్డలో కోచింగ్ తీసుకున్నా సార్. కోచింగ్ నోట్స్ ఉండే, ఇంక అప్పటి నుంచి వేరే కోచింగ్కి ఏం వెళ్ళలేదు సార్. అవే నోట్స్, టెక్స్ట్ బుక్లు సార్. పెడగాజీ అంటే అప్పుడు మన డిఎడ్లో ఉన్నప్పుడు చదివింది, మళ్ళీ మెటీరియల్స్ చదివిన సార్. మళ్ళీ అంటే తెలుగు అకాడమీ బుక్స్ అంతగానో ఏం చదవలే కానీ మన నోట్స్ అయితే చదివిన సార్ నేను. మెటీరియల్, నోట్స్, కంటెంట్కి అయితే టెక్స్ట్ బుక్సే చదవాలి సార్, వేరే చదవద్దు sir. Text book text book మొత్తం కంప్లీట్ అయింది అన్నప్పుడే మనం బిట్స్కి ఏదైనా ఒక పబ్లికేషన్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలి సార్. ఇంకొకటి ఏంటంటే అది రివిజన్ చేయాలి సార్, కంపల్సరీ రివిజన్ అయితే కంపల్సరీ చేయాలి సార్. సిలబస్ సిలబస్ షీట్ దగ్గర పెట్టుకోవాలి ఫస్ట్. సిలబస్లో ఏముందో అదే చదవాలి, వేరే అదర్స్ అదర్ చదవద్దు సార్. వేరే సిలబస్ రానే రాదు మనకు, సిలబసే వస్తుంది, సిలబస్లో ఉన్నదే వస్తుంది. సిలబస్ దగ్గర పెట్టుకోవాలి, కంటెంట్కి ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదవాలి సార్. మెథడాలజీ అయితే అప్లికేషన్ మెథడ్లో చదవాలి సార్. మెథడాలజీ అయినా సైకాలజీ అయినా అప్లికేషన్ అంటే మనం ఎగ్జాంపుల్స్ పెట్టుకొని చదవాలి సార్.
ఓకే చిన్న, మనకు పర్స్పెక్టివ్ అనే జీకే గాని ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
నేను పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒకటి జంగం విశ్వనాథ్ సార్ యాప్ తీసుకున్నా సార్. అప్పుడప్పుడు మీ క్లాసులు కూడా ఫాలో అయినా సార్ నేను. సారీ విన్నా మీ విన్నా సార్, నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా సార్. దానికి నోట్స్ ప్రిపేర్ చేసుకొని అదే రివిజన్ చేసుకున్నా సార్. అంటే జీకే అంటే లాస్ట్లో కొంచెం చదివినా సార్, అంత కాన్సన్ట్రేషన్ ఏం చేయలేదు సార్ దాని మీద, జీకే మీద. ఎక్కువ మాత్రం కంటెంట్ బాగా చదివినా సార్ నేను. తెలుగు అయితే ఒక పది పదిహేను సార్లు చదువుకుంటా సార్ బుక్స్. సోషల్ బాగా చదివినా సార్. సోషల్ నాకు బీఈడి స్కూల్ అసిస్టెంట్ కూడా ఉంది కాబట్టి రెండు యూజ్ అవుతుందని బాగా చదివినా సార్ సోషల్ కంటెంట్. మెథడాలజీ అయితే ఇక అప్లికేషన్ మెథడ్లోనే చదవాలి సార్ కంపల్సరీ. అది కంటెంట్ వైజ్గా చదివితే రాదు సార్, అది ఎగ్జాంపుల్స్ తీసుకుంటూ చదవాలి సార్. మనం ఎక్కడ ఒక పాయింట్ కూడా ఇంపార్టెంట్ కాదని వదిలేయడానికి లేదు సార్. ఇప్పుడు ఏ కార్నర్ నుంచి అయినా అడుగుతున్నాడు సార్. ఈజీ అనేది కూడా అది కూడా క్వశ్చన్ వస్తుందా అన్నట్టు ఇచ్చింది సార్ మొన్న ఆన్లైన్లో. అక్కడ మనకు చూసినప్పుడే అర్థమవుతుంది సార్. ఎందుకంటే మనకు బయట ఇప్పుడు ఎవరు చెప్పరు కదా సార్, పేపర్ కూడా ఉండదు మనకు చూసుకోవడానికి ఈ క్వశ్చన్ వచ్చింది అనేది. ఇది ఇంపార్టెంట్ కాదు అని వదిలేయడానికి లేదు, ప్రతి పాయింట్ టచ్ చేసుకుంటూ పోవాలి సార్ మనం.
ఓకే, ఇప్పుడు మనకు ప్రిపేర్ కాపుతున్నారు కదా మన మిత్రులు చాలామంది. ఫిబ్రవరి ఇప్పుడు ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ వచ్చేసింది, మనకు ఆల్రెడీ డేట్స్ కూడా వచ్చాయి.
అవును సార్.
జనవరిలో ఏమో టెట్ ఉంటుంది, ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అవును సార్.
ముఖ్యంగా అంటే ఇప్పుడు మనం పేపర్ వనే డిస్కస్ చేసేది. అయితే వాళ్లకు ఏప్రిల్లో ఉండొచ్చు అన్నట్టు ఉన్నది.
అవును సార్.
వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు మీరు? ఎట్లా ప్రిపేర్ కమ్మంటారు మన మిత్రులను? ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటారు, కొంచెం బార్డర్లో వచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటిది?
బార్డర్‌లో వచ్చిపోయిన వాళ్ళంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అవ్వకుండానే ఉంటారు కదా సార్. నోట్స్‌లు, బుక్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి సార్. అవే కంటిన్యూ చేయాలి సార్. అవే రివిజన్ చేసుకోవాలి. ఇప్పుడైనా ఫిబ్రవరిలో అయినా చాలా తక్కువ టైమే ఉంది సార్ మనకు. అన్ని చదవడానికి టైం లేదు. ఎస్‌జీటీ చాలా సిలబస్ ఉంటది. ఈ కొత్త వాళ్ళు కూడా నోట్స్‌లు ప్రిపేర్ చేసుకోవడం అంటే టైం వేస్ట్ సార్ అది. ఒక వన్ ఇయర్ అట్లా ఉందన్నప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం బెటర్ సార్. ఇప్పుడైతే టెక్స్ట్ బుక్‌లు అయితే కంపల్సరీ టెక్స్ట్ బుక్‌లు చదవాలి సార్. దేంట్లో నుంచి ఎక్కువ పోర్షన్ మనకు కవర్ అవుతుందో చూసుకొని సిలబస్‌లో మనకు ఎక్కడి నుంచి ఎక్కువ మార్క్స్ అడుగుతున్నారో చూసుకొని చదువుకోవడం బెటర్ సార్. టెట్ క్వాలిఫై కాని వాళ్ళైతే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఈ మూడు బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి సార్. కంటెంట్ కూడా చదవాలి కానీ ఈ టైంలో కాదు సార్ అది. కంటెంట్ కొంచెం తక్కువ టైం కేటాయించినా కూడా ఈ లాంగ్వేజెస్, సైకాలజీ, మ్యాథ్స్ ఇది బాగా చూసుకున్నారంటే వాళ్ళు కవర్ అయిపోతారు సార్. క్వాలిఫై మార్క్స్ వస్తాయి. ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు చదవాలి. కంటెంట్ కూడా చదవాల్సింది.
సరే, వీళ్ళు మన వాళ్ళు అడుగుతున్నారు, ఇంగ్లీష్ అంటే ఎట్లా ప్రిపేర్ అయ్యారు? టెట్కు ఇంగ్లీష్ ఇంగ్లీష్ ప్రిపేర్ కావాలి కదా లాంగ్వేజ్.
అవును సార్. టెట్ ఇంగ్లీష్ నేను అవనిగడ్డ నోట్స్ ఉండే సార్. ఆ నోట్స్ ప్రిపేర్ అయినా మెటీరియల్ ప్రాక్టీస్ చేసిన సార్. బాగా ప్రాక్టీస్ చేయాలి సార్. ఇంగ్లీష్ అయితే బాగా ప్రాక్టీస్ చేయాలి. థర్డ్ టు టెన్త్ బుక్స్‌లో వెనక గ్రామర్ ఉంటది కదా సార్. గ్రామర్ చదవాలి సార్. గ్రామర్ చదివిన తర్వాత వేరే జనరల్ గ్రామర్ తీసుకోవాలి సార్. మరి అంటే టెక్స్ట్ బుక్‌లది మొత్తం రాదు సార్ మాకు. ఒక ఐదారు క్వశ్చన్లు డైరెక్ట్ ఉంటాయి కానీ మిగిలిన జనరల్గా ఇస్తాడు గ్రామరు. జనరల్ గ్రామర్ కూడా ప్రాక్టీస్ చేయాలి సార్. ఇంగ్లీష్‌కి రోజు టైము వన్ అవర్ టైం ఇంగ్లీష్‌కి రోజు పెట్టుకోవాలి సార్.
ఓకే, మ్యాథ్స్ గురించి చెప్పండి.
లేకపోతే మనం మైండ్ అది రిసీవ్ చేసుకోదు సార్ గ్యాప్ వస్తే ఇంగ్లీష్. ఇంగ్లీష్ బాగా ప్రాక్టీస్ చేయాలి సార్.
డైలీ వన్ అవర్ తప్ప తప్పనిసరిగా ఇవ్వమంటారు ఇంగ్లీష్.
చేయాలి సార్. ఇంగ్లీషు, మ్యాథ్స్ రెండు డైలీ పెట్టుకోవాలి sir English, maths.
Okay, daily పెట్టుకోవాలి. డైలీ పెట్టుకుంటే మనకు టఫ్ ఉన్న సబ్జెక్ట్స్ డైలీ పెట్టుకుంటే ఆటోమేటిక్గా దాని మీద కమాండ్ వస్తుంది అంటారు.
అవును సార్. అంటే కొంతమంది మ్యాథ్స్ కూడా బాగానే చేస్తారు సార్. సైన్స్ టఫ్ అనిపిస్తుంది, ఒకరికి సోషల్ టఫ్ అనిపిస్తుంది, ఒకరికి తెలుగే టఫ్ అనిపిస్తుంది. టఫ్ అనిపించింది ప్రతిరోజు చేయడానికి ప్రయత్నించాలి సార్. అదే ఈజీ అయిపోతుంది.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఉన్నారు మన వాళ్ళు, కొందరు ఏమడుగుతున్నారు, సరే ఇప్పుడు టెట్కు యాభై రోజులే ఉంది కదా, ఓన్లీ ఫిఫ్టీ డేసే ఉంది కదా, ఒకవేళ మీరైతే అమ్మ మీరు చామంతి ఒకవేళ ఫిఫ్టీ డేసే ఉంది కదా మీరు ఎట్లా ప్లాన్ చేసుకుంటారని అని అడుగుతున్నారు.
అవును సార్.
ఎట్లా ప్లాన్ చేసుకోమంటారు అని అడుగుతున్నారు. యాభై రోజులే ఉంది కదా, కొంచెం ఏమన్నా మనకు ఐడియా, మీరు ఆల్రెడీ వన్ ట్వంటీ నైన్ అంటే వెరీ గ్రేట్ స్కోర్, మంచి స్కోరు.
ఆ!
ఎందుకంటే మీరు ఆల్రెడీ సమ్ హండ్రెడ్ అండ్ అట్లాకెళ్ళి మీరు ఆల్మోస్ట్ చాలా స్కోర్ పెంచుకున్నారు. మీరు మీ అనుభవం ప్రకారం త్రీ ఫోర్ టైమ్స్ కూడా రాశారు కదా, ఈ ఫిఫ్టీ డేస్లో ఎట్లా కవర్ చేసుకోవచ్చు, ఎట్లా చేస్తే మీ ఒక చిన్న ఐడియా షేరింగ్ అది సహాయపడుతుంది మన వాళ్ళకి.
ఓకే. ఇంకా వీళ్ళు ఏమడుగుతున్నారంటే మనం టెట్ కట అప్ టు ఎయిత్ వరకు సరిపోద్దా, టెన్త్ దాకా చదవాలనా అంటున్నారు. అంటే నైన్త్ టెన్త్ ఏం అడగరా? అంటే ఎయిత్ వరకు పర్ఫెక్ట్ ఉండాలి. అదే. ఓకే. ఓకే. అదే ఏదో సిగ్నల్స్ కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది. మేడం వాయిస్ వస్తలేదని అంటున్నారు. కొంచెం కెమెరా మీది అంటే దగ్గర పెట్టుకోండి. ఆ, కొంచెం మళ్ళీ కొంచెం కదిలించండి, దగ్గర పెట్టుకోండి. సిగ్నల్స్ కొంచెం ప్రాబ్లం వస్తుంది. వాయిస్ క్లారిటీ లేదు సార్ మేడంది అని అంటున్నారు. అదే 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 కొంచెము ఈ సిగ్నల్స్ తోటి కొద్దిగా ఇబ్బంది వస్తుంది. మళ్ళొకసారి మీరు ఏం చేస్తారు అమ్మా? హలో, కొద్దిగా కెమెరా మీరు కె- అది కదిలియండి, సెల్ కదిలియండి. ఆ, దగ్గరికి పెట్టుకోండి, ఇట్లా కొంచెం దగ్గర పెట్టుకోండి. ఆ, ఓకే, చెప్పండి, మాట్లాడండి, మాట్లాడండి ఏం కాదు. ఇప్పుడు సైకాలజీ ఎట్లా ఏం చదివారు? సైకాలజీ సిడిపి ఉంది కదా, టెట్ గురించి మాట్లాడుతున్నాము. సైకా ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. సైకాలజీ రెండు చదివారు, పాత పుస్తకాలు కొత్త పుస్తకాలు చదివారు సైకాలజీ. ఓకే. డియర్ ఫ్రెండ్స్, మేడం గారు ఏం చెప్తున్నారు, మీకు వాయిస్ వినపడుతుందో లేదో, ఒక్కోసారి స్ట్రక్ అవుతుందని చెప్తున్నారు కదా. అయితే సైకాలజీకి సిడిపికి ఏంటంటే వారు మేడం గారు అంటే పేపర్ వన్ గురించే మాట్లాడుతున్నాం ఇప్పుడు. అయితే వారు ఎట్లా ప్రిపేర్ అయ్యారు అని చెప్తున్నారంటే పాత పుస్తకాలు కొత్త పుస్తకాలు సిలబస్ ఒకదానిలో కవర్ అయితే లేదు, రెండు బుక్స్లు చదువుకుంటే టోటల్గా కవరేజ్ వస్తుందని మేడం గారు చెప్తున్నారు. ఆ, అమ్మ మీరు సైకాలజీ బిట్స్ ఏమైనా ప్రాక్టీస్ చేశారా? ఎట్లా ఏం తీసుకొని ప్రాక్టీస్ చేశారు? ఓకే. ఓ- ఓకే, బిట్స్ ప్రాక్టీసే చేశారు. అంటే మ- మనకు అవైలబిలిటీ వాళ్ళకి అవైలబిలిటీని బట్టి పాత క్వశ్చన్ పేపర్స్ కానీ మీరు అన్నట్టు వేరే అది తీసుకొని కూడా ప్రాక్టీస్ చేసిన అని చెప్తున్నారు. ఓహో, ఏది టెట్ కూడా రాసారా?
ఓకే, ఆన్లైన్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తారు మీరు. Online exams ten days. Okay okay okay. So మీ వాయిస్ ఏదో కొంచెం రావడం లేదన్నట్టు చెప్తున్నారు కొంచెము, అంటే వాయిస్ ఒక్కొక్కసారి. ఓకే, ఏం కాదు. మళ్ళొకసారి రీజాయిన్ అవుతారా చిన్న? మళ్ళొకసారి బ- బయటకు పోయి మళ్ళీ క్లిక్ చేయండి. బయటకు వెళ్ళి మళ్ళొకసారి క్లిక్ చేయండి. మళ్ళొకసారి బయటకు వెళ్ళి మళ్ళీ క్లిక్ చేసి జాయిన్ కండి, మళ్ళీ రీజాయిన్ కండి. సో డియర్ ఫ్రెండ్స్, కొంచెం మనకి ఇక్కడ సిగ్నల్స్ కొంచెం ప్రాబ్లం ఉంది. అయితే మేడం గారిని రిక్వెస్ట్ చేస్తాం, మళ్ళీ రీజాయిన్ కమ్మన్నట్టు రిక్వెస్ట్ చేస్తాం. అయితే వారు ఇప్పుడు ఏంటంటే పేపర్ వన్ గురించే మాట్లాడుతున్నారు. వారికి టెట్లో అంటే టెట్లో వన్ ట్వంటీ నైన్ మార్క్స్, వారి తర్వాత మొన్న ప్రీవియస్ టెట్లో రాశారు వన్ ట్వంటీ నైన్ మార్క్స్. అయితే వారు ఎస్జిటికి మామూలుగా ట్వెల్త్ ర్యాంక్ వచ్చింది మహబూబాబాద్లో. స్కూల్ అసిస్టెంట్ సోషల్ కూడా రాశారు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాస్తే వారికి సెకండ్ ర్యాంక్ వచ్చింది. కానీ బీఈడీలో రిజల్ట్స్ రాలేదు. సో రిజల్ట్స్ రాకపోవడం వల్ల ఏమైంది అంటే వారు జాయిన్ కాలేకపోయారు. CertificateVarification వరకు వారికి సర్టిఫికేట్ రాకపోవడం అనేది జరిగింది. సో ఆ కారణం వల్ల వారు ఏమైంది అంటే వారు స్కూల్ అసిస్టెంట్ మిస్ అయ్యారు. వాస్తవానికి ఒకవేళ రిజల్ట్ వచ్చి ఉన్నట్టయితే రిజల్ట్ రాకపోవడం వల్ల స్కూల్ అసిస్టెంట్ మిస్ అయ్యారు. సో వారు చెప్పిన ఓవరాల్ అంశాన్ని మరొకసారి మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సో ఎస్జిటికి మాత్రం వారు ఆల్రెడీ చెప్తున్నారు టెక్స్ట్ బుక్సే ఫాలో కావడం జరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా పెడగాజీ కూడా మామూలుగా టెక్స్ట్ బుక్స్ చేశామని చెప్తున్నారు, నోట్స్ కూడా ఫాలో అయినట్టు చెప్తున్నారు. అదేవిధంగా పిఐ కానీ జీకే కానీ తప్పనిసరిగా ఏంది అంటే ఏదైతే వారు చెప్పిన ఓవరాల్ ఏంటంటే డైలీ ఖచ్చితంగా అంటే టెట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ యాభై రోజులు ఏమంటున్నారంటే డైలీ ఇప్పుడు ఇంగ్లీష్ ఫర్ ఎగ్జాంపుల్ టఫ్ ఉంటే డైలీ వన్ అవర్ ఖచ్చితంగా ప్రిపేర్ కావాలంటున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఒకవేళ వేరే ఇంకే సబ్జెక్ట్ ఉన్నా మ్యాథమెటిక్స్ ఉన్నా డైలీ ఖచ్చితంగా ప్రిపేర్ కావాలని అడ్వైజ్ చేస్తున్నారు. సో ఇది ఓవరాల్గా వారిది వారిది మళ్ళొకసారి school assistant social second rank కూడా వచ్చింది కదా. సో వారికి వాళ్ళు జాయిన్ అయితేనేమో ఇప్పుడే తీసుకుంటాను, లేకపోతే తర్వాత దయచేసి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులందరికీ కూడా thank you అండి జాయిన్ అయినందుకు. సమ్ కొంచెం స్ట్రక్ అయింది, స్ట్రక్ అయింది కాబట్టి చూద్దాము ఒకసారి మళ్ళొకసారి మేడం గారు జాయిన్ అవుతారేమో, వెయిట్ జాయిన్ అవుతున్నారు.
హలో అమ్మా. మీ ఫోటో కనబడతలేదు మరి. మీ వాయిస్ వినొస్తుంది కొంచెం కానీ ఫోటో కనిపిస్తలేదు. అయినా పర్లేదు మాట. అమ్మా? ఆ, ఇప్పుడు కొంచెం వస్తుంది. సిగ్నల్ అదే ఇబ్బంది ఉంది. సిగ్నల్సే సిగ్నలే ప్రాబ్లం ఉంది. సిగ్నల్ ప్రాబ్లం ఉంది. ఓకే, ఫైనల్గా మీరు ఏం చెప్తారు? ఒక కనీసం మీ వాయిస్ అన్న కొంచెం వినపడ్డా లాస్ట్గా ఫైనల్గా మళ్ళీ ఒకసారి చేద్దాం, మళ్ళీ క్లారిటీ వచ్చినాక మళ్ళీ చేద్దాం. కానీ ఫైనల్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? ఎస్జిటి మాత్రమే స్కూల్. చెప్పండి. ఓకే చిన్న టెక్స్ట్ అదే కొంచెం స్ట్రక్ అవుతుంది, కొంచెం సిగ్నల్ ప్రాబ్లం లెక్కనే అనిపిస్తుంది. ఆ, తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా మళ్ళీ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కంక్లూడ్ చేస్తున్న చిన్న, ఎందుకంటే కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి కంక్లూడ్ చేస్తున్నాను. ఆ, అమ్మ thank you అమ్మ, thank you for joining. మళ్ళీ ఒకసారి స్కూల్ అసిస్టెంట్ మీద వేరే సెపరేట్ చేస్తాను. ఆ, మీకు మరొకసారి కంగ్రాచులేషన్స్ ఎస్జిటి జాబ్ కొట్టినందుకు. అదేవిధంగా ఎస్సీల పూట కూడా సెకండ్ ర్యాంక్ మహబూబాబాద్ పూట మీరు జాబ్ సాధించారు. ఎస్జిటిలో కూడా ట్వెల్త్ ర్యాంక్ సాధించినందుకు మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు అభినందనలు అమ్మ అందరి తరఫున. మళ్ళొకసారి మనం ఏంటంటే సిగ్నల్ కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి మళ్ళొకసారి చేద్దాం ఇది. ఆ, ఓకేనా? మీరు టైం ఇచ్చినందుకు కూడా thank you అమ్మా, thank you very much. Okay అమ్మా, ఓకే.